Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి Mahatma Jyotiba Phule 5th class entrance exam సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా వెయిట్ చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో మనకి క్రోమ్ ఓపెన్ చేసి mjpapbcwreis.apcfss.in క్రోమ్లో టైప్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట డైరెక్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఫస్ట్లోనే లింక్ ఇచ్చారు చూడండి ఒకసారి, MJPAPBC 5th class and intermediate admission notification 24-25. So మనం వచ్చేసి 5th class notification గురించి చూద్దాము. సో ఏంటంటే మనకి 5th class సంబంధించి మనకి ర్యాంక్ రిజల్ట్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఇక్కడ ఉంది కదా ర్యాంక్ రిజల్ట్స్, క్లిక్ here. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఓపెన్ అయిపోతుంది. ఒకసారి లింక్ చూద్దామండి. సో లింక్ అయితే క్లిక్ చేస్తాను, ఇలా అయితే మనకి ఓపెన్ అయ్యిందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ మనకి enter Aadhaar number, enter date of birth, enter phone number, ఈ మూడు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డేటా ఉంది కదా, ఓపెన్ చేసి క్లిక్ చేస్తే మనకి మన యొక్క రిజల్ట్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి. ఒకసారి చూద్దామండి. ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే కనుక మన యొక్క ర్యాంక్ రిజల్ట్స్ అయితే ఓపెన్ అవ్వడం జరిగిందనమాట ఫ్రెండ్స్. ఇక్కడ మనకు maximum marks 50 marks, max obtained 29 అంటే 29 మార్కులు వచ్చాయని, డిస్ట్రిక్ట్ ర్యాంక్ వచ్చేసి 1165 అండ్ జెండర్ ర్యాంక్ వచ్చేసి 4528, క్యాస్ట్ ర్యాంక్ వచ్చేసి 573. సో ఈ విధంగా మనకి మన యొక్క ర్యాంక్ డీటెయిల్స్ అనేటివి ఓపెన్ అవడం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ Mahatma Jyotiba Phule 5th class entrance exams గురించి, సో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు వచ్చిన మార్క్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై చేస్తాను ఫ్రెండ్స్. సో ఇదేనమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Okay friends, thank you, thanks.